Chittoor జిల్లా కుప్పంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఆధునీకరంగా సమాజం ఎంత అభివృద్ధి చెందుతున్నా గ్రామాల్లోనే కాదు పట్టణాల్లోనూ మూఢనమ్మకాలు అలాగే కొనసాగుతున్నాయి. పట్టణంలోని ప్యాలెస్ రోడ్ ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా రోడ్డు డివైడర్ మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజల పట్ల స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మధ్యలో ముగ్గు వేసి అందులో రెడ్ క్లాత్, పసుపు, కుంకుమతో పాటు కొబ్బరికాయలతో పూజలు నిర్వహించారు. ముగ్గు చుట్టూ రక్తపు మరకలు ఉండటంతో జంతుబలి చేస్తుంటారని స్థానికులు అనుమానిస్తున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత క్షుద్ర పూజలు ఉంటాయని స్థానికులు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఆధునీకరంగా సమాజం ఎంత అభివృద్ధి చెందుతున్నా గ్రామాల్లోనే కాదు పట్టణాల్లోనూ మూఢనమ్మకాలు అలాగే కొనసాగుతున్నాయి. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
సౌజన్య, ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పం నడిబొడ్డున క్షుద్ర పూజలు కలకలం రేపాయి. నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తి వ్యక్తులు పట్టణంలోని ప్యాలెస్ రోడ్లు, అంటే ఇది సర్కిల్లో ఉంటుంది, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా ఉన్న ఈ రోడ్డు డివైడర్ మధ్యలో కొంతమంది వ్యక్తులు క్షుద్ర పూజలు చేసినట్లుగా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మధ్యలో ఒక ముగ్గు వేసి అలాగే ఎర్రటి గుడ్డతో పాటు పసుపు కుంకుమతో పాటు కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేసినట్లుగా కూడా అక్కడ ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ముగ్గు చుట్టూ కూడా రక్తపు మరకలు కూడా ఉండడంతో జంతు బలి ఇచ్చి ఉంటారని కూడా స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అర్ధరాత్రి దాటిన తర్వాత క్షుద్ర పూజలు చేసి ఉంటారని ఇక్కడ ఉన్న వాళ్ళ అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎప్పుడు జనసంచారం ఉంటే పట్టణంలోని నడిబొడ్డు ప్రాంతంలో ఈ విధంగా ఎవరు చేశారనేది మాత్రం అంతుబట్టని విధంగా ఉంది. ఉదయం పూట క్లీనింగ్ చేయడానికి వచ్చిన మున్సిపల్ సిబ్బంది అక్కడ ఉన్న ఈ రక్తపు మరకలు కానీ అక్కడ ముగ్గు ఇవన్నీ చూసి కూడా వాళ్ళు కూడా భయాందోళన వ్యక్తం చేశారు. అక్కడ ఊడ్చేదానికి కూడా వాళ్ళు ఒక రకంగా అక్కడ ఆ మహిళలు కొంచెం భయం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఉదయం కూడా పెద్ద సంఖ్యలో అక్కడ జనం గుమికూడి ఎవరు ఈ పూజలు చేశారన్న దానిపైన కూడా చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఆ ముగ్గు ఇవన్నీ కూడా అక్కడ ఉన్న సిబ్బంది తుడిపివేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద కుప్పం పట్టణంలో ఈ విధంగా, అది కూడా నట పట్టణం కేంద్రంలో ఈ విధంగా రోడ్డు పైన ఎవరు చేశారనేది ఒక ఒక చర్చ అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందని చెప్పొచ్చు. మూఢనమ్మకాలకు సంబంధించి కూడా కుప్పం గ్రామీణ వాతావరణం కావడంతో కుప్పం పరిసరాల్లో కానీ కుప్పం అటు తమిళనాడు బార్డర్ కూడా కావడంతో మొత్తం అనేక గ్రామాల్లో ఈ విధంగా మూఢనమ్మకాలు ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ కోణంలోనే ఎవరైనా ఏదైనా కావాలని దీన్ని చేశారా అనేది కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఆ క్షుద్ర పూజలు జరిగిన ఆ ప్రదేశం గురించి ప్రస్తుతం అయితే అక్కడ స్థానికులు చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Right, thank you Varma.